అందరికీ నమస్కారం అండి. భారతదేశ చరిత్రలో, ముఖ్యంగా గుప్త సామ్రాజ్య చరిత్రలో Kuberanaga, అతని యొక్క కుమార్తె అయిన ప్రభావతి గుప్తా చాలా ప్రముఖ పాత్ర వహించారు. గుప్త చక్రవర్తి అయిన రెండవ చంద్రగుప్తుడు గొప్ప వీరుడు, అంతేకాకుండా గొప్ప రాజనీతిజ్ఞుడు కూడా. తన రాజ్యాన్ని విస్తరించటానికి యుద్ధాలతో పాటు వివాహ సంబంధాలను కూడా ఆయుధంగా వాడుకున్నాడు. ఆ కాలంలో మధుర, పద్మావతి ప్రాంతాలలో నాగవంశం చాలా బలంగా ఉండేది. వారితో శత్రుత్వం పెట్టుకోకుండా వారి యొక్క మద్దతు పొందటానికి ఆ వంశపు రాజకుమార్తె అయిన కుబేరనాగను చంద్రగుప్త విక్రమాదిత్యుడు వివాహం చేసుకుంటాడు. ఈ వివాహం వలన గుప్త సామ్రాజ్యము మధ్య భారతదేశంలో సుస్థిరమైంది. Kuberanaga చంద్రగుప్తుడికి జన్మించిన కుమార్తె ప్రభావతి గుప్తా. భారతదేశ చరిత్రలో సొంతంగా రాజ్యపాలన చేసిన అతి కొద్ది మంది మహిళల్లో ప్రభావతి గుప్తా కూడా ఒకరు. చంద్రగుప్తుడు తన కుమార్తె అయిన ప్రభావతి గుప్తను దక్కన్ ప్రాంతాన్ని పాలించే వాకాటక రాజైన రెండవ రుద్రసేనుడికిచ్చి వివాహం చేశాడు. గుప్తులు పశ్చిమ దేశంలో శకులపై దండెత్తటానికి వాకాటక రాజ్యం యొక్క భౌగోళిక మద్దతు ఎంతో అవసరము. అందువల్లనే చంద్రగుప్త విక్రమాదిత్యుడు ఈ వివాహం జరిపించడం జరిగింది. అయితే దురదృష్టవశాత్తు కొద్ది కాలానికే రుద్రసేనుడు మరణించాడు. అప్పుడు వారి యొక్క కుమారులు చాలా చిన్నపిల్లలు కావటంతో ప్రభావతి గుప్తా స్వయంగా సుదీర్ఘకాలం రాజ్యాన్ని పరిపాలించింది. Kuberanaga గురించి తెలుసుకోవటానికి ప్రధానమైన ఆధారము ఆమె కుమార్తె వేయించిన శాసనాలే. ప్రభావతి గుప్తా వేయించిన పూణే తామ్ర శాసనంలో ఆమె తన వంశవృక్షాన్ని వివరిస్తూ తాను నాగకుల సంభూతురాలైన కుబేరనాగ కుమార్తెనని స్పష్టంగా పేర్కొంది. సాధారణంగా వివాహమైన తర్వాత స్త్రీలు భర్త గోత్రాన్ని స్వీకరిస్తారు. కానీ ప్రభావతి గుప్తా మాత్రము తన తండ్రి గుప్త గోత్రాన్ని, తల్లి యొక్క నాగవంశాన్ని గర్వంగా చెప్పుకోవటం జరిగింది. Kuberanaga కేవలం ఒక రాణి మాత్రమే కాదు, ఉత్తర దక్షిణ భారత రాజవంశాలను కలిపిన ఒక వారధి. ఆమె కుమార్తె ప్రభావతి గుప్తా ద్వారా గుప్తుల యొక్క సంస్కృతి, సాహిత్యము, వారి యొక్క పరిపాలనా విధానాలు దక్కన్ ప్రాంతానికి విస్తరించాయి. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకుంటే మేం పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.